హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel అండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి nuvvula laddu అయితే చేస్తున్నాను. ఎంతో హెల్దీ అయిన నువ్వులు ఇంకా అవిసె గింజలతో లడ్డు చేస్తున్నాము. దాని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా కళాయిలో రెండు కప్పులు నువ్వులైతే వేసుకొని దోరగా వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో అవి క్రిస్పీగా అవుతాయి అన్నమాట. ఆ విధంగా వేయించుకోవాలి. వేయించుకున్న వాటిని చల్లారబెట్టుకోవాలి. నేను నువ్వులు రెండు కప్పులు తీసుకున్నాను కదండి, బెల్లాన్ని కూడా టూ కప్స్ అయితే తీసుకున్నాను. ఇలా తురిమేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా అంబలి దస్తా అందులో వేసుకుని నువ్వులు బెల్లం వేసుకొని ఇలా దంచుకోవాలి. ఇలా దంచుకుంటే నువ్వుల్లోంచి మనకు ఒక ఆయిల్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడంటే మిక్సీలో టైం లేక మిక్సీలో వేసేసుకుంటున్నారు, కానీ ఈ విధంగా దంచుకుంటే దానిలో ఉన్న టేస్ట్ మనకు తెలుస్తుంది అన్నమాట. నేను అవిసె గింజలు వేయించడం చూపించడం లేదండి, మర్చిపోయాను. అవిసె గింజల్ని కూడా అలాగే నేను హాఫ్ కప్ తీసుకున్నాను అవిసె గింజల్ని. వాటిని కూడా వేసుకొని ఈ విధంగా మూడు కలిపేసి మిక్స్ చేసుకోవాలి. ఈ ఈ విధంగా అయితే దంచుకోవాలండి. మామూలుగా అయితే మనం దంచలేము, అందుకనే మా హస్బెండ్ దంచుతున్నారనమాట అక్కడ. ఇలాగా చూసారా, ఉండలు చేస్తుంటే ఆయిల్ ఎంత బాగా వస్తుందంటే టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంది. మనకి నువ్వులు మామూలుగా అయితే తినరు కదండి చాలామంది. ఈ విధంగా లడ్డూలు రోజుకి ఒకటి చొప్పున తీసుకుంటే చాలా హెల్దీ కూడా. అందులో అవిసె గింజలు ఒకటి వేసాం కాబట్టి అవి కూడా చాలా హెల్దీ కదా మన హెయిర్కి, ఇంకా చాలా మంచిది. సో నువ్వులు కూడా మనకి కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలకు ఒక లడ్డు చొప్పున ఇంట్లో ప్రతి ఒక్కరూ తినొచ్చు. ఈ విధంగా అయితే ఇగో మా అత్తగారు అయితే కలుపుతున్నారండి. ఇలా మొత్తం అంతటిని మిక్స్ చేసుకుంటున్నాము. ఈ విధంగా అయితే లడ్డూలు అయితే చేసాము. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.